అమ్మా చెప్పమ్మా, ఎక్కడ ఏ ఊరు మీది?
చీర్మన్పేట అండి, జగ్గయ్యపేట దగ్గర.
ఎక్కడ అది? అవునా? ఇక్కడ మీరు ఏం పని చేస్తారు?
తులసిమాలే ఇంక అమ్ముకుంటాం,
తులసి మాల మీకు ఎక్కడి నుంచి వస్తుంది? మీకు
కోసుకొచ్చుకుంటాం చేలల్లో.
చీరాల తులసి చేను ఉంటుందా? చీర ఎట్లా?
ఆహా, మామూలుగా కోసుకొని వస్తాం, కొట్లల్లో వేసుకుంటాం.
మీ ఇదే వృత్తి మీది.
ఇది ఇంత ముందుకి కూలి పనికే పోయేవాళ్ళండి.
ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు, ఇప్పుడు ఇట్లా ఇది చేస్తారు?
ఈ దేవుడు వెలిసాక ఇంక అప్పటి నుంచి వచ్చి ఇక ఇక్కడే అమ్ముకుంటున్నాం తులసిమాల.
ఎంత తులసి మాల ఎట్లా అమ్ముతారమ్మా? ఎంత అమ్ముతారు, ఎట్లా అమ్ముతారు?
కొట్లల్లో అయితే 12 మూరలు అండి 100 రూపాయలకి.
కొట్లలో ఏం చేసుకుంటారు వాళ్ళు?
వాళ్ళు ఇంకా కొబ్బరికాయలు ఉంటాయి కదా, వాళ్ళు ఇక విడిగా అమ్ముకుంటారు అన్నమాట.
ఉన్నారా ఇట్లా కాంపిటీషన్ ఎవరు మీలాగా అమ్మేవారు ఎవరు ఉన్నారు ఇక్కడ?
ఇంకా అందరూ ఇక బతుకు తెరువుకి వస్తారండి అట్టే, అంతే. ఇంక
సో మీకు లాభం ఉందా ఇలా? ఎట్లా ఉంది?
లాభం అంటే
కూలికి వెళ్ళినప్పుడు లాభం ఉందా మీకు? ఇప్పుడు లాభం ఉందా?
ఒక 500 600 కొద్ది మిగులుతాయండి, అంతే.
ఎంత ఎట్లా అమ్ముతారమ్మా తులసి మాల? ఎట్లా అమ్ముతారు? మూడు లెక్క అమ్ముతారా?
ఆ మూర లెక్కే.
ఎంత మూరు ఎంత?
మూరైతే 8 రూపాయలు లెక్కండి, మూర 8.
అదే మూరు మీకు ఎంత వస్తుంది?
మేము విడిగా అమ్ముకుంటే 20 రూపాయలండి. వాళ్ళు కొట్ల మీద వేయాలి కాబట్టి 8 రూపాయలు లెక్కేస్తాం. విడిగా అమ్మనీరుగా ఇక్కడ, అందుకనే కొట్లల్లో ఇక వేసుకుంటాం కట్టుకొని.
ఇది ఎట్లా తులసి మాల ఎన్ని రోజులు నిలువ ఉంటుంది, మాడిపోకుండా ఉంటుంది?
ఉంటుంది 3 రోజులు 4 రోజులు ఉంటుంది.
సో తులసి మాల ప్రత్యేకత ఏంటి ఇక్కడ? దేవుడికి ఎందుకు చేస్తారు ప్రత్యేకత?
ఆయనకి ఇష్టం అండి నరసింహస్వామికి, స్వామికి ఇష్టం ఇది తులసిమాల.
ఎంతమంది పిల్లలమ్మా నీకు?
ఇద్దరండి.
ఎక్కడ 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 ఏం చేస్తారు వాళ్ళు?
వాళ్ళ పిల్లకి మొన్నే పెళ్ళయిందండి. పిల్లగాడు ఇంకా మామూలు ఖాళీగా ఉంటుంది.
సో దీని తర్వాత ఏం చేస్తారు? ఈ వ్యాపారం తర్వాత మీరు ఏం చేస్తారు? కంటిన్యూ
కూలి పనికి వెళ్తాం, పొలం పనికి వెళ్తాం.
ఇప్పుడు ఓన్లీ ఇక్కడ శుక్రవారం శుక్రవారమే వస్తారా, డైలీ వస్తారా?
మేమా శుక్రవారం శుక్రవారం అండి, శుక్రవారం శుక్రవారం వస్తాం.
ఒక రోజు మీరు ఎంత సంపాదిస్తారు దీని మీద ఒక శుక్రవారం రోజు?
ఒక 500 400 అట్లా కూలి మందం వస్తాయి.
మీ హస్బెండా?
మా ఆయనండి.
మీరు చెప్పండి, మీకు ఎలా ఉంది? మీరు మీ ఇంతకుముందు ఏం పని చేసేవాళ్ళు, ఇప్పుడు ఏం పని చేస్తున్నారు?
పొలం పని, వ్యవసాయం.
ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
మాకు ఒక ఎకరం ఉంది. నాకు శుక్రవారం శుక్రవారం అమ్ముతాండి.
మీకు ఈ ఐడియా ఎట్లా వచ్చిందమ్మా ఫస్ట్?
ఫస్ట్ అంటే మాకు ఐడియా దేవుడు వెలిసిండు కదండి, ఇంకా అందరూ వస్తుంటే టీవీలో చూసి
తులసిమాల అమ్మాలని ఏంటి, మీరు షాప్ పెట్టుకోవాలనిపించలేదా? ఓన్లీ ఇదే?
షాపు మన ఈడ పెట్టుకొని మంది పొరుగురు కండి, ఈ ఊరోళ్ళ వరకే అది ఛాన్స్.
ఇప్పుడు కొబ్బరికాయలు అమ్ముకోవచ్చు, చాలా ఉన్నాయి, కానీ మీరు తులసిమాలను ఎందుకు ఎంచుకున్నారు?
ఇంకా ఈ దేవుడికి ఇష్టమని మేము కూడా ఇది ఒక మంచితనమే, మంచిదే అన్నట్టుగా వేయించుకున్నాను.
మంచిగా అనిపించింది.
ఇప్పుడు మీలాగా అమ్మే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఉంటారండి వాళ్ళు, ఉదయం పూటే వచ్చిపోతారు, పొద్దున పూటే.
వాళ్ళు పొద్దున పూట వచ్చి వేసిపోతారండి. వాళ్ళు పొద్దున పూట వచ్చి వేసిపోతారు అంతే. వాళ్ళు వచ్చి వేసిపోతారు.